ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
రాను రాను ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఊరి అభివృద్ధి కోసం ఖచ్చితంగా తను పాటుపడే అవకాశం ఉంది. ఇప్పుడు సీఐ గారికి శాలువా బొకేతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా కూర్చోండి ప్లీజ్. అదేవిధంగా సిఐ గారిని బొకే శాలువాతో సన్మానిస్తున్న గోవిందయ్య గారు. అదేవిధంగా నేషనల్ ప్లేయర్ స్వప్న గారిని కూడా శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు నేషనల్ ప్లేయర్ స్వప్న గారిని కూడా శాలువాతో సత్కరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పీఈటీ ప్రశాంతి గారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కోచ్ శ్రీనివాస్ గారిని కూడా శాలువాతో సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అథ్లెటిక్స్ కోచ్ జడ్చర్ల మినీ స్టేడియంలో ఎంతోమంది జాతీయ ప్లేయర్స్ని కూడా తీర్చిదిద్దినటువంటి ద్రోణాచార్యుడు. ఇప్పుడు పీటీ రవి గారిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు నేషనల్ ప్లేయర్ లక్ష్మి గారిని కూడా శాలువాతో సత్కరించాల్సిందిగా గోవింద్ గారిని ఆహ్వానిస్తున్నాం. Thank you, thank you అన్న, thank you everyone. ఇప్పుడు గోవింద్ నాయక్ గారి గురించి చెప్పాలంటే నాకంటే బాగా మీకే తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఊరికి సర్పంచ్గా లేనప్పుడే దాదాపు 1.5 ఇయర్ ముందుగానే ఒక ఊరిలో వాటర్ ప్లాంట్ పెట్టి దాహార్తిని తీర్చినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా నిరంతరం గ్రామ పంచాయతీని అభివృద్ధి ఎలా చేయాలి, నా ఊరిని ఆదర్శ గ్రామంగా ఎలా తీర్చిదిద్దాలని ఎప్పుడు కూడా మరి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ స్వప్నకి మన గోవిందయ్య గారు రేపు ఫెడరేషన్ కప్ ఆడబోతుంది. సో దానికి ఆర్థిక సహాయాన్ని 45,000 మన గోవిందయ్య గారు అందిస్తున్నారు. క్రీడా యువతని క్రీడలు పోషించడానికి గోవిందయ్య గారికి తపన ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. దీంతో ఇంతవరకు ఎవరు కూడా చేయనటువంటి గొప్ప పనులు గోవిందయ్య గారు చేస్తూ ఉన్నారు. సో ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందే కోరుతూ ఉన్నాం. ఇలా భవిష్యత్తులో కూడా ఎంతోమంది యువతను క్రీడల పట్ల ప్రోత్సహించేందుకు గోవిందయ్య గారికి ముందు రావాల్సిందే కోరుతున్నాం. మరి స్టేట్ ప్లేయర్ లక్ష్మి గారికి ఎస్ఐ సార్ చేతుల మీదుగా మెమోటో అందించాల్సి గారు లక్ష్మి గారికి మెమోటో అందించాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి వారిని ఎంకరేజ్ చేస్తే ఊరు పేరు ఎంతో గొప్పగా వినిపిస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది జాతీయ స్థాయిలో కూడా ఇలాంటి క్రీడాకారుల వల్ల. కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. Thank you sir, thank you very much sir మీ కార్యక్రమానికి వచ్చినందుకు.
సార్ వచ్చినందుకు చాలా thank you sir. మా ఊరు నుంచి మీకు ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
ఎందుకంటే ఈ ఊరి మార్పు కోసం తలపెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి హృదయంతో సపోర్ట్ చేయండి. చెప్తున్నా కదా, ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ముఖ్య అతిథులు, ఎవరు కూడా నన్ను స్టేజ్ మీద విలువలని ఫీల్ అవ్వకండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చిన స్టేట్ ప్లేయర్లు కూడా దయచేసి అక్కడ కుర్చీలు ఉన్నాయి, కుర్చీలలో కూర్చోండి, ఎక్కడ పోకండి. మిగతా అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా దయచేసి ఇక్కడికి రండి. ఇప్పుడు అసలు సీసైన ప్రోగ్రామ్ ఇప్పుడే స్టార్ట్ కాబోతుంది. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి ఒక నేషనల్ ప్లేయరు ఇప్పుడే చెక్ కూడా అందుకుంది. మరి తన లక్ష్యం ఏంటి, తను ఇప్పటివరకు వెళ్ళినటువంటి తను ప్రయాణంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నది, తన లక్ష్యం ఏందనే దానిపైన ఒక సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం స్వప్న గారిని.
ఇన్ని సంవత్సరాల నుంచి నేను దాదాపు 10 ఇయర్స్ నుంచి స్పోర్ట్స్ చేస్తున్నా, కానీ ఇప్పటి వరకు నేను ఎవరు గుర్తించలేరు. ఫస్ట్ టైం మన ఊరికి ఎలక్ట్ అయిన సర్పంచ్ అని గుర్తించినందుకు నేను చాలా thanks చెప్తాను. నేను ఎప్పుడు రుణపడి ఉంటా, ఎప్పుడు మర్చిపోను గినా. సో దీనికి అంత కారణం, నేను ఇంత పైకి రావడం దానికి కారణం మా బాబాయే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఎన్ని ఏం చేసినా కానీ నన్ను ఎప్పుడు సపోర్టివ్గా ఉంటాడు. ఏ హెల్ప్ అయినా సరే, నేను ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని కాంపిటీషన్ ఆడినా దానికి అన్నిటి కారణం మా బాబాయే. మా నాన్న నాకు ఎంత తక్కువ సపోర్ట్ చేసినా మా బాబాయ్ ఎప్పుడైనా సరే నన్ను ఎప్పుడు పెద్ద స్థాయికి తీసుకుపోవాలని ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి నాకు దేవుడైనా అన్నీ అయినా మా బాబాయే. నేను ఎప్పుడూ మా బాబాయ్కి రుణపడి ఉంటా. ఇంకా ఇట్లాంటి నేషనల్స్ కాకుండా ఇంకా ఇంటర్నేషనల్ ఆడి మా బాబాయ్ పేరే పైకి తీసుకురావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అన్ని అమ్మ అయినా నాన్న అయినా అన్నీ నాకు మా బాబాయే. చిన్నప్పటి నుంచి ఏ ఏ
రకాలుగా మాట్లాడుతూ ఎన్నో రకాలుగా చూసేటి సమాజంలో ఈరోజు తను ఎదుగుతున్న క్రమంలో సపోర్ట్ చేస్తున్న బాబాయ్ ఎవరా? బాబాయ్ ఉన్నాడా? ఒకసారి ఇక్కడికి రావాలి. అరే నువ్వే నాన్న, సూపర్. ఒకసారి బాబాయ్కి శాలువా కప్పాల్సిందిగా పుల్లగిరి సర్పంచ్ గారిని కోరుతా ఉన్నాను, యువ నాయకుడిని. ఎందుకంటే అమ్మాయిలను ఎంకరేజ్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే వాళ్ళు బయటకు పోయినారంటే ఎన్నో రకాలుగా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు. బయటికి వెళ్తే చాలు ప్రతి ఒక్క దుండగులు ఈరోజు అనేక రకాలుగా చూసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాగే మున్ముందు కూడా ఇక్కడ మనం కూడా ఇంకా అలాగే మీ బాబాయ్ మీ సపోర్ట్ ఇంకా కంటిన్యూగా ఉండాలి. తను ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్కి ఎదిగే వరకు తప్పకుండా మీరు తన వెనుక ఉండాలని కోరుతున్నాం.
మన యువతలో ఇవాళ మీ అందరి ముందర మాట్లాడుతున్నాం. ఆ రోజు ఇద్దరు డిసైడ్ చేసినాం, ఈ రోజు 100 మంది ముందర మాట్లాడుతున్నాం. ఇంకా ముందు ముందు ఇవాళ ఆ పాప కూడా ఇంత స్టేజ్ లో రావడానికి కారణం కూడా పూర్తిగా మామనే. ఆ పాపతోనే కాదు, రిమైనింగ్ వాళ్ళు కూడా చాలా మంది బయటికి రావాలని చాలా మంది క్రీడాకారులంగా దగ్గర దగ్గర హైదరాబాద్ లో 500 మంది తోటి కోచింగ్ సెంటర్ కూడా నడుపుతున్నాడు మామ. అదేవిధంగా మన ఊర్లో ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తుండు. మీరు కూడా యువత ఒకరి మాట విని పక్కదారికి వెళ్లకుండా మీ భవిష్యత్ కోసం ముందు పోరాడండి. మీ భవిష్యత్ కోసమే మేము ముందుకు వస్తున్నాం. మాకు సహకరిస్తే ఇంకా ముందు ముందు చాలా ఉంటది. ఎవరు ఏది అన్నా కూడా మన పుల్లగిరిలోనే ఉంది. ఒకరు ముందుకు వెళ్తుంటే వెనుక గుంజుకోవడం అనేది మన పుల్లగిరిలోనే ఉంది. అది దాన్ని పూర్తిగా ఇంకొక 1 ఇయర్లో క్లోజ్ చేస్తున్నాం మనం అందరము. మీరు ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి.
గౌరవనీయులైన సర్పంచ్ గారికి, అదేవిధంగా స్టేజ్ను అలంకరించినటువంటి యువకులకు, స్టేజ్ ముందున్న గ్రామ పెద్దలకు భోగి పండగ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఇలా మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే అది కేవలం నా తల్లిదండ్రుల పుణ్యఫలం. వారికి సదా నేను కృతజ్ఞతురాలనై ఉంటాను. నా పేరు ప్రశాంతి. నేను గవర్నమెంట్ పీఈటీగా నా బాధ్యతలను నిర్వర్తిస్తున్నాను. ఈ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలంటే అంత ఈజీ టాస్క్ కాదు అది. ఒకప్పుడు మన ఎస్టీల్లో, లంబాడీస్లో చదువుకునే వాళ్ళు చాలా తక్కువ. ఏదైనా ఒక జాబ్కి అప్లికేషన్ చేసిండ్రు అంటే వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది అనే కాన్ఫిడెన్స్ అందరిలో ఉండే. ఎందుకు అంటే ఎవరిలో చదువుకోవాలనే అవేర్నెస్ లేకుండే, చదువుకు చాలా దూరంగా ఉండేవాళ్ళం. ఎందుకు అంటే మనకు ట్రావెల్ చేసి చదవడానికి కూడా మంచి సౌకర్యాలు లేకుండే. ఇప్పుడు అన్నీ మన కాళ్ళ దగ్గరకు వచ్చినాం కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఇలాంటి సౌకర్యాలను యూటిలైజ్ చేసుకొని ముందు ముందుకెళ్ళి ఒక చదువులోనే కాకుండా ఆటల్లోనూ పాటల్లోనూ ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ దాగి ఉంటుంది, దాన్ని వెలికి తీయండి. ఈ స్టేజ్ ముందున్న తల్లిదండ్రులందరి నుండి నేను కోరేది ఒక్కటే, మీరు జన్మనిచ్చిన పిల్లలలో మీకు తెలియకుండా దాగి ఉన్న భావాలు ఎన్నో ఉంటాయి. మీరు వారికి సహకరించి వారి టాలెంట్ని గుర్తించి వారిని ఉన్నత స్థాయి శిఖరాలలో తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఈ రోజుల్లో యువత వారి యొక్క సమయాన్ని చాలా వేస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయినారు అందరూ. అంటే సోషల్ మీడియా వాడొద్దని నేను అనట్లేదు, దానిలో మంచిని గ్రహించాలి. సోషల్ మీడియాలో మంచిని గ్రహించి మనకు అది యూజ్ అవుతుందా, నేను నా పుట్టబోయే పిల్లలకి ఏమన్నా దీనివల్ల నేర్పించగలుగుతానా అనే వాటిని వాడండి. సోషల్ మీడియాలో కూడా మనకు చాలా తెలుస్తాయి. ప్రపంచం అంతా సోషల్ మీడియాలోనే నడుస్తుంది. యువతరం ముందుకు వెళ్తేనే ఒక సమాజాన్ని రూపొందించగలుగుతాం. ఒకప్పుడు యువకులు ఎవ్వరు చదువుకునే వాళ్ళు కాదు. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరు చదువుతున్నారు. ఎంత కూలి పని చేసిన తల్లిదండ్రులైనా సరే వాళ్ళ పిల్లల్ని మంచి స్థాయిలో చూడాలనే అనుకుంటున్నారు, చూస్తున్నారు కూడా. నేను నాది ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటున్నాను. నేను సీనుని పెళ్ళాడాలని అనుకున్నప్పుడు మా నాన్న చాలా భయపడిండు. వామ్మ పుల్లగిరి నాకు ఎల్లప్పుడూ సహకరిస్తూ నా వెన్నంటి ఉండి నన్ను ముందుకు నడిపించిన నా భర్తకు ఈ వేదికగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తన యొక్క సహకారం లేకపోతే నేను ఇలా మీ ముందు మాట్లాడగలగలేను. Thank you అండి, thank you very much. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు గ్రామ సర్పంచ్ గారికి కృతజ్ఞతలు తెలుపు.
మరి శాలువాతో సత్కరిస్తున్నారు.
వాళ్ళందరూ అన్ని 10 క్లాసులు చదువుకొని ఇక్కడనే ఊళ్ళో పొడి తిరుగుకొని ఏదో పని చేస్తూ బతుకుతున్నారు. కావున వాళ్ళకి చెప్పడం ఏమనగా, మీరు 10th అయిపోయిన తర్వాత జస్ట్ ఆర్మీ ప్రాక్టీస్ కాండి. ఫిజికల్స్ మన దగ్గర కోచెస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకొని నేను కూడా అలానే ఫస్ట్ పని చేస్తూ ఉన్నా. అప్పుడు నా గోవిందన్న ఒక కోచింగ్ సెంటర్కి తీసుకుపోయిండు నన్ను. అలాగే నేను రన్నింగ్ ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసి వాళ్ళు కూడా వచ్చేటప్పుడు 400 మెంబర్స్ రన్నింగ్ ఉంటుంది అప్పుడు. అలాంటి దానిలో నేను ఈ పాటికి అన్న గోవిందన్న నన్ను మస్తు సపోర్ట్గా చేసిన ఉండే. అప్పుడు గోవిందన్ననే నాకు కోచింగ్ సెంటర్ తీసుకువెళ్ళి సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలన్న. ఇలాంటి
పుల్లగిరి సర్పంచ్ గోవింద్ గారికి, అదేవిధంగా శంకరన్న సిపి తాండ సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి, నా స్నేహితులకి, వేదిక ముందున్న నా స్నేహితులకి, పెద్దలకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నా పేరు శ్రీనివాస్, నేను జడ్చర్ల మినీ స్టేడియంలో కోచ్గా వర్క్ చేస్తున్నాను ప్రజెంట్.
నేను అథ్లెటిక్స్లో కోచింగ్ ఇస్తున్నాను చాలా మందికి. మన పుల్లగిరిలో కూడా చాలా మంది స్పోర్ట్స్ ప్లేయర్లు ఉన్నారు. కబడ్డీలో కావచ్చు, ఖోఖో కావచ్చు, అథ్లెటిక్స్లో కావచ్చు, కానీ ఎవ్వరు కూడా నాకు కాంటాక్ట్ అవ్వట్లేదు. చిన్న అవకాశం ఏంటంటే, నేను ఒక ఈనాడు ఎంప్లాయ్ నుంచి, ఈనాడు నుంచి ఒక ఎంప్లాయీగా వర్క్ చేస్తాను జడ్చర్లలో. ఎవరున్నా టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటే మన పుల్లగిరిలో వాళ్ళకి వరంగల్లో కానీ హైదరాబాద్లో కానీ స్పెషల్గా హాస్టల్స్ ఉన్నాయి. పర్ మంత్ 10,000 ఇచ్చి వాళ్ళకి ప్రాక్టీస్ కూడా వాళ్ళే చేపిస్తారు. ప్రతి ఒక్కటి ఫుడ్ అండ్ అకామిడేషన్ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఎవరైనా టాలెంటెడ్ వాళ్ళు ఉంటే నాకు చెప్పండి, నేను వాళ్ళకి పంపిస్తాను. అదేవిధంగా పుల్లగిరి గురించి మనం మాట్లాడుకుంటే గతంలో ఉన్న పుల్లగిరి వేరు, ప్రజెంట్ ఉన్న పుల్లగిరి వేరు. ఫ్యూచర్లో మనం ఏం చేయాలనేది ఒక యువత చేతిలో మాత్రమే ఉంది. మన పుల్లగిరి గ్రామాన్ని మనం డెవలప్ చేసుకుందాం, అందరం కలిసి కట్టుగా నడుద్దాం. యువత అనుకుంటే ఏదైనా సాధించగలుగుతాం. ఇది ఒక్కటే కోరుకుంటున్నాను. పుల్లగిరి జీపీలో మీరు చూస్తున్నారు, ప్రస్తుతం చూస్తున్నారు, గతంలో జరిగిన కొన్ని కార్యక్రమాలు చూస్తున్నారు. ఇలా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో డెవలప్మెంట్ చేయాలని తమ్ముడు గోవింద్కి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Captain Lokesh and team, congratulations. గట్టిగా చప్పట్లు.
వచ్చింది ఇప్పుడు 5,000 రూపీస్ రన్నర్స్ కి. నిజంగా ఎక్కడ పోయినా కప్పులు మాత్రమే ఇస్తున్నారు, పైసలు ఇస్తున్నారు, వీళ్ళు పైసలు కూడా ఇస్తున్నారు. క్లాప్. చాలా గొప్పగా ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ కి, అదేవిధంగా సర్పంచ్ యువ నాయకులు గోవింద గారు కూడా ఒకసారి మీ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టండి.
మేము అందరం చూసి ఆయన ఆట కూడా చాలా బాగుంది, చూసి బెస్ట్ ప్లేయర్గా అనౌన్స్మెంట్ చేసినాం మన వాలీబాల్లో మిట్టుకి.
మిట్టుకి కంగ్రాచులేషన్స్.
తక్కువ వచ్చి.
తన ప్రతిభను ఇంకా అట్లే కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు బెస్ట్ ప్లేయర్ ట్రోఫీని అందించాల్సిందిగా రాఘవేందర్ని ఆహ్వానిస్తున్నాం. మరి కేవలం ఇక్కడే కాదు, ఒక మారుమూల ప్రాంతంలో కాదు, స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ కూడా ఎదగాలి. ఈ ఆటను ప్రతిభ ఇలాగే కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం. డిప్యూటీ సర్పంచ్ రాజు గారి చేతిలో మీదుగా అండ్ స్వప్న, అదేవిధంగా శంకర్బాయి గారు కూడా వేదిక మీదకి వచ్చి వాళ్ళతో పాటు జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. కొంచెం దారి ఇవ్వండి మీరు. అదే విధంగా మరి కబడ్డీ రన్నర్స్ కు ప్రైజ్ మనీ 5.
ఫస్ట్ మ్యాచ్లో అయితే స్కోర్కి మన స్కోర్కి డిఫరెంట్ లేకుండా నేను ఒకసారి స్కోర్ ఎంత అని అడిగితే 26 ఇక్కడ 6 అక్కడ అని చెప్పిర్రు. నేను షాక్ అయిపోయినా, ఏంది ఇంత లీడా, ఒకసారి ఇంత గ్యాప్ అంటే. ఈయన ఆట చూడటంలోనే నేను స్కోర్ కూడా మర్చిపోయినా, అంత బాగా ఆడాడు. ఇంట్లోనే ఆడు, మంచి మంచి ఫ్యూచర్లో నీకేం అవసరం ఉన్నా
గట్టిగా క్లాప్స్ కప్తా. చాలా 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 మంది చాలా విధాలుగా ఉందని వ్యతిరేక
ముందు ముందు తీసుకెళ్లాలో చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే మన రమేష్ ఒక విషయం చెప్పిండు, అతను పిహెచ్డి చేసిండు, నేను కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన, పీజీ చేసిన, ఇంకా డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంటర్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు అవకాశం లేకుండా ఇప్పటి వరకు అయింది అంటే కేవలం మన బ్యాక్ సైడ్ ఇంతకుముందు పరిపాలన చేసిన నాయకుల వల్ల కూడా అని నేను చెప్తున్నాను. అంటే ఆర్థికంగా ఫ్యామిలీ కూడా ఉండొచ్చు, నాయకుల వల్ల కూడా ఉండొచ్చు. అవన్నీ తట్టుకొని మేము ఈ స్థాయికి వచ్చి ఇవాళ మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కానీ మీరు ఒక్కటే చూడండి, పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మీ పిల్లలకు మీరు ఏమైనా ఆస్తి ఇస్తున్నారంటే.
అంటే మన గోవింద నాయక్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇప్పటివరకు నేను చూసిన నాయకుల్లో చాలా మంది అందరూ చెప్పే వాళ్ళే తప్ప చేసే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ. ఎందుకంటే మాకు ఎంతోమంది ఎన్నో మాటిచ్చి తప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మేము కూడా వాళ్ళని చాలా గుడ్డిగా నమ్మాము. కాకపోతే అందరితో.
ఎక్కడన్నా స్టేజ్ మీదకి రావాలి. అలాగే ఇప్పుడు చిన్న
హుసేనన్న అవార్డు మన రాఘవేందర్ గారు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సో బర్త్డే కార్యక్రమం చేసుకుందాం, మన అందరి మధ్యలో బర్త్డే చేసుకుంటుండు కాబట్టి చిన్న కేక్ కటింగ్ కూడా అంకరింగ్గా చేసినారు. ఒక మాట చెప్తే మాకు అన్ని విషయాలలో ముందుంటాడు చెన్నన్న. కొన్ని మాట్లాడనీకే స్పీచ్ ఇవ్వడానికి కూడా అన్ని విషయాల్లో మోటివేట్గా చెన్నన్న ఉంటాడు. ఏ టైంలో కాల్ చేసినా కూడా మాకు మంచి రెస్పాన్స్ ఇస్తాడు. Thank you Chennanna. మా పుల్లగిరి యూత్ అండ్ మా పుల్లగిరి రిలేషన్ ఏ విధంగా నచ్చిందో అది కూడా చెప్పినారు. Thanks అన్న, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మాకు. ముందు ముందు మీకు కూడా మేము సపోర్ట్గా ఉంటామన్న, ఏ విషయంలోనైనా సరే.